నమస్తే friends, welcome back to our channel. Friends, సుమారుగా 90% మంది టీని చేసే విషయంలో ఈ ఒక్క తప్పు చేస్తున్నారు. అందుకే ఇంట్లో చేసిన టీకి బయట మార్కెట్ టీకి రుచి అనేది చాలా తేడాగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో రెండు ముఖ్యమైన పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది, మనం ఎక్కువగా టీ విషయంలో ఇంట్లో చేసే తప్పుడు విధానం, అలాగే మార్కెట్లో లాగా రుచిగా వచ్చే సరైన విధానం. ఈ సరైన విధానంలో ఒక్కసారి కనుక మీరు టీ చేస్తే మీ టీకి అందరూ కూడా ఫ్యాన్స్ అవుతారు. ముందుగా మనం ఎక్కువగా చేసే తప్పుడు విధానంలో టీ ఎలా పెడదామో చూద్దాం. సాధారణంగా మనం ఏం చేస్తాం, గ్యాస్ ఆన్ చేసి ప్యాన్లో ముందుగా నీళ్లు మరిగిస్తాం. అందులో కొద్దిగా టీ పొడి, చక్కెర వేస్తాం. ఇక ఇష్టమైన వాళ్ళు అల్లం కూడా కొద్దిగా దంచి వేస్తారు. ఈ నీరు బాగా మరిగాక ఇందులో కొద్దిగా పాలు కూడా పోస్తారు. ఇక ఈ పాలు కూడా బాగా కాగాక మరొకసారి తిప్పి వడకట్టి టీ కప్లోకి పోసేస్తాం కదా. అయితే ఈ విధంగా మీరు కూడా టీ చేస్తున్నట్లయితే ఈ విధంగా చేసిన టీ అనేది సరైన రుచిలో ఉండదు. అలాగే ఈ టీ తాగితే మీకు తప్పకుండా గ్యాస్, ఎసిడిటీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక మార్కెట్లో టీలా కలర్, ఫ్లేవర్ కూడా ఉండదు. మరి టీని పెట్టే సరైన విధానం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికంటూ కొన్ని కొలతలు కూడా ఉంటాయి. మీరు కనుక 2 కప్పుల టీ పెట్టాలి అనుకుంటే 1 కప్పు పాలను తీసుకోవాలి. అలాగే 1.5 కప్పుల నీటిని తీసుకోవాలి. ఇక మరిగే సమయంలో నీరు ఆవిరై 1 కప్పు అవుతుంది. ఇక ఇప్పుడు ఈ టీ తయారీ విధానం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా ఏం చేయాలి అంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేయకండి. ముందుగా నీళ్లు పోసుకోవాలి. తర్వాత పాలు కూడా పోయండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే టీ పొడి మీ రుచికి తగ్గట్లుగా, మీరు స్ట్రాంగ్గా తాగాలి అంటే కొద్దిగా ఎక్కువ టీ పొడి, లైట్గా తాగాలి అంటే కొద్దిగా తక్కువ టీ పొడి వేసుకోండి. మీకు షుగర్ ఇష్టమైతే ఈ టైంలోనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలి అంటే స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ మీద బాగా మరిగించండి. ఇక ఇప్పుడు పాలు బాగా వేడయ్యాక మాత్రమే అల్లాన్ని బాగా దంచుకొని వేయాలి. ఎందుకో తెలుసా? మీరు కనుక చల్లటి పాలలో అల్లం వేస్తే పాలు పాడవుతాయి. కాబట్టి పాలు బాగా వేడయ్యాక మాత్రమే అల్లాన్ని వేయాలి. ఇక ఈ టైంలో మీకు కావాలి అనుకుంటే యాలకులు, లవంగాలు కూడా వేసుకోవచ్చు. ఇక టీ బాగా మరుగుతున్న సమయంలో వెంటనే గ్యాస్ ఆఫ్ చేయకుండా ఒక స్పూన్తో ఈ మీగడను కలుపుతూ ఉంటే టీ బయటకు పొంగకుండా ఉంటాయి. ఈ విధంగా 1-2 నిమిషాలు హై ఫ్లేమ్ మీదే బాగా మరిగించాలి. ఈ విధంగా చేయటం వలన మీరు పెట్టే టీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కలర్ కూడా మార్కెట్లో టీ లాగానే వస్తుంది. ముఖ్యంగా ఈ టీ అనేది మీ శరీరానికి మంచి ఎనర్జీని ఇస్తుంది.
అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటో తెలుసా? చాలామంది టీ మరగగానే ఒక్కసారిగా గ్యాస్ ఆఫ్ చేసేసి వెంటనే వడకట్టేస్తారు. కానీ ఇది తప్పుడు విధానం. ఎందుకంటే టీ కొంచెం తక్కువగా మరిగినా కూడా అటువంటి టీ తాగితే గ్యాస్, ఎసిడిటీ, కడుపులో సమస్యలు వస్తాయి. అదే మీరు సరిగ్గా మరిగించిన టీ తాగితే మీ స్ట్రెస్ తగ్గుతుంది, తలనొప్పి తగ్గుతుంది, చలిగా ఉన్నప్పుడైతే మంచి రిలీఫ్ను కూడా ఇస్తుంది. ఇక ఈ విధంగా రెడీ అయిన టీ అనేది కరెక్ట్గా 2 కప్పులకు సరిపోతుంది. అలాగే మంచి కలర్, మార్కెట్లో లాగా రుచిగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ముఖ్యంగా మన దేశంలో టీ అనేది చాలా మందికి రోజు తాగే ఒక పానీయం. కానీ టీని సరైన విధానంగా, సరైన పరిమాణంలో తాగితేనే మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ విధంగా తయారు చేసుకున్న టీని తాగితే అలసట తగ్గి వెంటనే ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇక టీ బాగా మరిగితే ఇందులో ఉండే కెఫైన్, యాంటీ ఆక్సిడెంట్స్ మీ మనసును రిలాక్స్ చేస్తాయి. ముఖ్యంగా లైట్ హెడేక్గా ఉన్నప్పుడు ఈ విధంగా టీ చేసుకుని తాగండి, మీకు ఉపశమనంగా కూడా అనిపిస్తుంది. అలాగే ఈ చలికాలంలో ఈ టీలో అల్లం, యాలకులు కూడా కలిపి తాగితే జలుబు, గొంతు నొప్పికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా సరిగ్గా మరిగించిన టీ డైజెషన్ కూడా మెరుగుపరుస్తుంది. అలాగే మీరు సరైన విధంగా మితంగా ఈ విధంగా టీ తాగితే మీ గుండె ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. ఆ విధంగా కాకుండా మీరు టీని కనుక ఎక్కువగా సరైన విధానంలో తయారు చేసుకోకుండా తాగితే మీకు గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. అలాగే రాత్రి సమయంలో మీరు టీ తాగితే మీకు నిద్ర కూడా పట్టకపోవచ్చు. ముఖ్యంగా అతిగా ఎక్కువగా టీ తాగటం వలన ఎముకలు బలహీనమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే టీలో కెఫెన్ వల్ల గుండె వేగంగా కొట్టుకుంటుంది. అలాగే టీ లేకుండా తలనొప్పి రావటం, అలసటగా అనిపించడం కూడా జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, మీరు రోజుకి ఎంత టీ తాగాలి అంటే రోజుకు 2 నుండి 3 కప్పులు సరిపోతాయి. అలాగే టీని ఎప్పుడు మీరు ఖాళీ కడుపుతో అస్సలు తాగకండి. అలాగే రాత్రిపూట 7 తర్వాత టీ, కాఫీలను అవాయిడ్ చేయటం చాలా మంచిది. మీరు ఆరోగ్యంగా ఎప్పుడైనా టీ తాగాలి అంటే నేను చూపించిన విధంగా సరిగ్గా మరిగించుకున్న తరువాతే టీ అనేది తాగాలి. అలాగే టీని ఎప్పుడూ చాలా స్ట్రాంగ్గా చేయకూడదు. షుగర్ను చాలా తక్కువగా వాడుకోవాలి. అప్పుడప్పుడు అల్లాన్ని, యాలకులను, లవంగాలను కలిపి మసాలా టీ లాగా తాగితే ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, చివరిగా ఒక్క విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. టీ అనేది కేవలం ఒక పానీయం మాత్రమే కాదు, ఇది ఒక ఔషధం కూడా. కానీ మితంగా తాగితే మాత్రమే. అమితంగా తాగితే విషంగా కూడా మారవచ్చు. అది మీరు తాగే విధానం మీదే ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మరి ఈ విధంగా ఒక్కసారి టీ తయారు చేసుకొని చూడండి. ఈ విధానంలో తయారు చేసి రుచి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు పెట్టుకునే టీ టేస్ట్ మీకు నచ్చుతుందా లేదా ఈ కొత్త విధానం నచ్చిందా కూడా తప్పకుండా తెలియచేయండి.
ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ విధంగా కనుక మీరు టీ చేస్తే కేవలం 10% మందే సరైన విధంగా టీ తాగే వాళ్ళలో మీరు కూడా చేరుతారు. లేకపోతే 90% మందిలాగా తప్పుడు విధానంలోనే టీ తాగుతూనే ఉంటారు. మరి ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు కీప్ స్మైలింగ్, టేక్ కేర్. అందరికీ నమస్కారం.